ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు, దయచేసి ఒక లైక్ కొట్టండి. ఆమె ముక్కోటి దేవతలు ఆశీర్వాదం మీపై ఉంటుంది. మనకు తెలియకుండా చేసే అమంగళకరమైన పనులు. భార్య తిన్న ఎంగిలికంచాన్ని ఎప్పుడూ కూడా భర్త చేతికి ఇవ్వరాదు. చిరిగిపోయిన చాపల మీద పడుకోకూడదు. చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ల కాలు దాటి వెళుతూ ఉంటారు. అలా కాలు దాటి వెళ్లడం మంచిది కాదు. బట్టలను ఇంటిని శుభ్రం చేశాక వచ్చే మురికి నీరు శరీరంపై ఎట్టి పరిస్థితుల్లోనూ పడకూడదు. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుండి ఒక్క ఆకును కూడా తెంచకూడదు. మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. లక్షమిదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. పిల్లలు చూస్తుండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. డబ్బును లెక్కించేటప్పుడు ఉమ్ము మింగి లెక్కించకూడదు. స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టల ఉండి కూడా విడిచిన బట్టలనే వేసుకుంటారు. అసలు వేయకూడదు. పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాళిబొట్టు లాంటివి తీసి నిద్రించరాదు. ప్రతిసారి ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కేవలం కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి, ఎడమ చేతిని ఉపయోగించకూడదు. నేల మీద పడిన ఆహారాన్ని కాలితో అస్సలు తొక్కకూడదు. పూజ చేసేటప్పుడు నుదుటిన కుంకుమ బొట్టు ధరించకుండా చేయకూడదు. చీకటి పడిన తర్వాత ఇంట్లో లైట్ వేసిన తర్వాత ఇల్లు ఊడవడం మంచిది కాదు. రోలు, రోకలి బండలు, పాత్రలు కడగకుండా అశుభ్రంగా ఉంచుతారని అలా ఉంచడం వల్ల కూడా నష్టం జరుగుతుందని పండితులు చెబుతున్నారు. చీకటిలో భోజనం చేయకూడదు. ఇల్లు పూడ్చే చీపురును నిలబెట్టకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడు పొరపాటున కూడా నిద్రపోకూడదు. భార్య భర్తలు సాయంత్రం సమయంలో సంసారం చేయకూడదు. మహిళలు మంగళసూత్రాలకు దేవుడు బొమ్మలు, సేఫ్టీ పిన్నులు తగిలించకూడదు. పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు. పగిలిన అద్దాన్ని కూడా ఇంటిలో ఉంచకూడదు. భోజనం మధ్యలో లేచి వెళ్లరాదు. తల వెంట్రుకలు, గోర్లు ఇంటిలో వేయరాదు. పెరుగు ఉక్కును అప్పు ఇయ్యరాదు. వేడివేడి అన్నంలోనికి పెరుగు వేసుకోరాదు. తిన్న తర్వాత ఒళ్ళునో విరవరాదు. పాచి ముఖంతో అద్దం చూసుకోకూడదు. వికలాంగులను వేళాకోళం చేయరాదు. గడపపై పాదం పెట్టి వెళ్లరాదు. వంటికాలిపై నిల్చోరాదు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టింటి నుండి కూతురు అత్తవారింటికి వెళ్లరాదు. చేతిగోలను కొరకరాదు. అన్నా, తమ్ముడు, తండ్రి కొడుకు ఒకేసారి క్షవరం చేయించుకోరాదు. ఒంటి అరిటాకును తేరాదు. సూర్యాస్తమం ఏ వేళలో నిద్రపోరాదు. భోజనం తర్వాత చేతిని ఎండబెట్టవద్దు. పెరుగును చేతితో చిలికి మజ్జిగ చేయరాదు. కాళ్లు కడిగేటప్పుడు మడమలను తడవకుండా కడగరాదు. కర్పూరని ఎండాకాలంలో దానం ఇవ్వకూడదు. తిన్న తక్షణమే పడుకోరాదు. పెద్ద సమక్షంలో కాలుపై కాలు వేసుకుని కాళ్లు చాపుకొని కూర్చోరాదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు ముత్తైదులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు. గడప యువతల నిల్చుకొని భిక్షను వేయరాదు. శుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు ముందు ఉండాలి, అశుభానికి వెళ్తున్నప్పుడు పురుషులు ముందు ఉండాలి. తులసి కోటను ఎప్పుడు ఇంటి గోడలకు నిర్మించరాదు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. వ్యసనాపరులతో మూర్ఖులతో వాదోపవాదములు చేయరాదు. ఇంటికి ఉత్తరంలో నల్లటి వస్తువులను ఉంటే అవి నెగిటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. పూజ చేసేటప్పుడు ఎప్పుడు తూర్పు లేదా ఉత్తర దిశలలో మాత్రమే చేయాలి. పాలు కారే మొక్కలు ఇంట్లో పెంచరాదు. ఇంటికి ఉత్తర మూలలో బరువైన వస్తువులు పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంట్లో వారి మధ్య గొడవలు తడితే ప్రమాదం ఉందట. చూపుడువేలుతో బొట్టు పెట్టుకోరాదు. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు మనకు మంచి జరగాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. సోమవారం పనిమీద బయటకు వెళ్ళేటప్పుడు అద్దంలో ఒకసారి ముఖాన్ని చూసుకుని వెళ్లడం ద్వారా వెళ్లే పనిలో జయం కలుగుతుంది. మంగళవారం మంగళవారం పనిమీద బయటకు వెళ్ళేటప్పుడు నోట్లో బెల్లం వేసుకుని వెళ్ళండి. బుధవారం బుధవారం పనిమీద బయటకు వెళ్ళేటప్పుడు ధనియాల నోట్లో వేసుకుని వెళ్ళండి. గురువారం గురువారం పనిమీద బయటకు వెళ్ళేటప్పుడు జీలకర్ర నోట్లో వేసుకుని నమ్ముతూ వెళ్ళండి. శుక్రవారం పనిమీద బయటకు వెళ్ళేటప్పుడు పెరుగు పంచదార మిశ్రమాన్ని త్రాగి వెళ్ళండి. శనివారం శనివారం పనిమీద బయటకు వెళ్ళేటప్పుడు అల్లం ముక్కలు నోట్లో వేసుకుని నమ్ముతూ వెళ్ళండి. ఆదివారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు కిల్లి లేదా తమలపాకును సేవించాలి.